ఒకప్పుడు ఇంటింటికి వాలంటీర్ వచ్చేవారు, ఇప్పుడు ఇంటింటికి వాట్సాప్ గవర్నెన్స్ రాబోతుంది. దీనికి సంబంధించి ఒక విజన్ ప్రకారం Chandrababu నాయుడు గారు ముందుకు వెళ్ళబోతున్నారు. దాదాపు ఒక 500 రకాల ప్రభుత్వ సేవలను ఇప్పుడు ఒక్క క్లిక్తో మనం వినియోగించుకునేలాగా వాట్సాప్ గవర్నెన్స్ అంటే మనమిత్ర యాప్ పేరుతో తీసుకొచ్చారు. ఇప్పటికే 9552300009 నెంబరు. అయితే దీని మీద అవగాహన కల్పించడానికి ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా ఈ వాట్సాప్ అవగాహన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపు ఇప్పటికే 210 సేవలు అయితే అందబోతున్నాయి, ఇప్పటి వరకు అందుతున్నాయి. 500 సేవల వరకు ఇప్పుడు ఈ మనమిత్ర ద్వారా అందుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ప్రస్తుతం అది లేదు. వివిధ కారణాలతో ఈ వ్యవస్థను కూటమి సర్కార్ పక్కన పెట్టేసిందని చెప్పాలి. ఈ వ్యవస్థ లేకపోవడంతో ఇప్పుడు చాలా సమస్యల మీద ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఇమీడియట్గా వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే ఇది అంతకు మించి మెరుగైంది అని చూపించుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే గ్రామాల్లో, పట్టణాల్లో కూడా ప్రతి చోట ప్రతి ఇంటికి రేపటి నుంచి ప్రభుత్వ అధికారులు రాబోతున్నారంటే, అంటే మరి వాలంటీర్లు అయితే లేరు కాబట్టి సచివాలయ ఉద్యోగులు ఎవరో వచ్చి మొత్తం మీద దీనికి ప్రతి ఇంటికి వచ్చి అవగాహన కల్పించి దీని మీద అందరి ఫోన్లలో ఈ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసి ఆ సేవలు ఎలా పొందాలి ఏంటి అనేది వివరించబోతున్నారట. ఈ విజన్ కార్యక్రమం ద్వారా అయితే ఇక రేపు ఉగాది తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు.